లైవ్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గతంలో మనం ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ చేసినప్పుడు మా అత్త ఆవును పట్టుకుంది, మా ఆయన ఆటో పట్టుకున్నాడు, ఏం జరుగుతుంది? ఆడిట్ చేయబోతున్నారు. India S M E, small medium entrepreneurship, India S M E అనేది ఒక ఎన్జిఓ ఇంటర్నేషనల్ ఆడిటింగ్ చేస్తున్నారు. గత రెండు నెలల క్రితం vizag, vijayawada, tirupati మూడు లైవ్లీహుడ్స్ ఆడిటింగ్ కార్యక్రమం పూర్తయినది. మీరు ఇచ్చినటువంటి ఆ ఫొటోస్ లేదా ఆ సమాచారం టర్న్ ఓవర్లో ఉంది, ఎంత ఇన్కమ్ జనరేట్ జరుగుతుంది, ఇవన్నీ మనం పెట్టాం. సో ఇవన్నీ కరెక్ట్ అవునా కాదా అనేది ఆడిట్ చేయడం. ఎందుకంటే బోగస్ అనడానికి రాకూడదు ఇక్కడ. ఇన్ కేస్ ఒకవేళ అట్లా ఏదన్నా ఉన్నా సవరణ చేసి దాంట్లో ఎలా సరిదిద్దాలనే అంశాలపై కూడా ఈ టీం మెంబర్స్ మనకు సూచన సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ యాక్టివిటీస్ని లైవ్లోకి తీసుకురావడం కూడా జరుగుతుందండి. ఇంతకు మనకు చాలా అలైవ్లో ఉన్నాయి. ఉద్దేశం ఏంటంటే జరుగుతున్నాయి, వాటి యొక్క ఇన్కమ్ పెరిగిందా లేదా, వారి ఆదాయ వనరు మెరుగైందా లేదా, మెరుగు కాకుండా ఉంటే ఎక్కడ లోపం ఉంది, దాన్ని మనం ఎలా సవరించాలి అనేది ఆ ఆడిట్ టీం వాళ్ళు మనకి సూచన సలహా ఇచ్చి ఆ మెంబర్స్తో నేరుగా మాట్లాడి వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని దాన్ని సక్రమమైన పద్ధతిలో తీసుకురావడం కోసమే ఈ ఇండియా ఎస్ఎంఈ వాళ్ళు ఈ యొక్క సర్వేని.